Annadata Sukhibhava రైతులందరికీ ఇరవై వేల రూపాయల పథకానికి సంబంధించి ప్రజెంట్ మనకి payment status or application status అనేది అయితే రిలీజ్ అవ్వడం జరిగిందండి. ఇప్పుడు మన యొక్క రైతు ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మనం ఎలిజిబిలిటీలో ఉన్నామా లేదా, ఇన్ కేస్ ఇక్కడ నేమ్ ఉన్న ప్రతి రైతుకైతే డబ్బులు అయితే రిలీజ్ అవుతుంది. అలాగే కొంతమందికి ఇక్కడ నేమ్స్ అయితే డిస్ప్లే అవ్వలేదు, పేజ్ లోడ్ అవుతుంది, అసలు మా డీటెయిల్స్ రావట్లేదని కొంతమంది అడుగుతున్నారు. ఎందుకు ఆ నేమ్స్ రాలేదు, ఆ రీజన్ ఏంటి? ఇకపోతే మన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మనకు సంబంధించి ఈ Annadata Sukhibhava డబ్బులు వస్తుందా రాదా, ఎవరి లాగిన్లో పెండింగ్ ఉంది ఏంటి అనేది ఎటువంటి అమౌంట్ అనేది పే చేయకుండా సింపుల్గా మీ మొబైల్లోనే మీరే ఫ్రీగా తెలుసుకునేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈరోజు మనం దీని గురించి పూర్తి వివరాలు అయితే చూద్దాం. గాయస్, ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి, తప్పకుండా రైతులకు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే చాలా మంది రైతులకి మాకు డబ్బులు వస్తుందా రాలేదా అని చాలా మంది టెన్షన్ పడుతుంటారు. అలాంటి వాళ్ళందరికీ సింపుల్గా మనమే చెక్ చేసి అయితే చూపించవచ్చు. సో ఎలానో ప్రాసెస్ చెప్తాను. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్లో లైక్ సింబల్ కానీ హార్ట్ సింబల్ కానీ, సో మీకు నచ్చిన ఊరి పేరు కానీ మీ పేరు కానీ అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తానే మీకు ఈ విధంగా స్క్రీన్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి మనం స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి త్రీ డిజిట్స్ అయితే ఉంటాయి. త్రీ డిజిట్స్ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ మనకి కినో your status అంటే మన యొక్క రైతుకు సంబంధించి ఏదైతే స్టేటస్ అనేది అయితే ఉందో దీని మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ చూడండి, మనకి enter Aadhaar number, enter captcha అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు మన యొక్క రైతుకు సంబంధించి ఏదైతే ఆధార్ నెంబర్ అనేది ఉందో ఈ ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. అలాగే ఇక్కడ క్యాప్చా కూడా ఎంటర్ చేయాలి. సో ఇప్పుడు నేను ఒక రైతుకి సంబంధించి మీకు లైవ్ ప్రూఫ్లో అయితే ఎగ్జాంపుల్గా చూపిస్తాను. సో రైతుది యొక్క ఆధార్ నెంబర్ అనేది మనం ఎంటర్ చేసిన తర్వాత కింద మనకి ఏదైతే క్యాప్చా అని ఉందో ఈ క్యాప్చా కూడా ఎంటర్ చేయండి. Six G G so nine C L. So enter చేసిన తర్వాత మనము సింపుల్ ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఏదైతే ఉందో సెర్చ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సెర్చ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ రైతు యొక్క Aadhaar number last four digits ఇవ్వడం జరిగింది. ఒకసారి మీదే కాదో ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. అలాగే వచ్చేసి మీ నేమ్ అనేది ఇవ్వడం జరిగింది, మీ ఫాదర్ నేమ్ ఇవ్వడం జరిగింది, మీ జిల్లా ఇవ్వడం జరిగింది, మీ మండలం ఇవ్వడం జరిగింది, మీకు సంబంధించి ఏ విలేజ్లో ల్యాండ్ అనేది ఉంది కూడా ఇక్కడ మనకి చూపించడం జరుగుతుంది. రిమార్క్స్ దగ్గర రికార్డ్ వెరిఫైడ్ అంటే మనకు సంబంధించి డేటా అంతా వెరిఫై అయితే అయిపోవడం జరిగింది. ఎంఓఓ అప్రూవ్డ్, ఎంఓఓ అంటే ఎవరు కాదండి, మండల అగ్రికల్చర్ ఆఫీసర్. మనకి ఎవరైతే మండలానికి సంబంధించి అంటే గ్రామానికి ఒకరు, సచివాలయానికి, అలాగే మనకి మండలానికి ఒకరు హెడ్ ఉంటారు కదా, వీరి లాగిన్లో ప్రజెంట్ ఈ అప్లికేషన్ అనేది అప్రూవ్ అయిపోయింది. సో ఇటువంటి వాళ్ళు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు ఇంకో స్క్రీన్ షాట్ నేను స్క్రీన్ మీద ప్రజెంటేషన్ చేస్తాను, ఒకసారి చూడండి. వీళ్ళది వచ్చేసి విఓ లాగిన్లో పెండింగ్ ఉంది. అంటే మనకి ఏదైతే మనకి ఒక అప్లికేషన్ అనేది మూడు స్టెప్స్ అయితే ప్రాసెస్ అవ్వడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసి మనకి గ్రామ వార్డు సచివాలయంకు సంబంధించి ఎవరైతే అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారో వీరి లాగిన్లో వెరిఫై అవ్వాలి. వెరిఫై అయిపోయిన తర్వాత మండలానికి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా ఓకే అయిన తర్వాత డైరెక్ట్గా మనకి ఏ రోజు పేమెంట్కి సంబంధించి రిలీజ్ చేస్తారో ఆ రోజు లిస్ట్ అనేది డిస్ప్లే అవుతుంది. సో ఇప్పుడు మనకి విఓఓ అంటే అగ్రికల్చర్ ఆఫీసర్ లాగిన్లో ఉందన్నా కానీ మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అప్లికేషన్స్ అనేది ప్రాసెసింగ్ అవుతున్నాయి. ప్రజెంట్ సచివాలయంలో అగ్రికల్చర్ ఆఫీసర్ ఓకే చేసిన తర్వాత ఎంబీఓ అంటే అగ్రికల్చర్ మనకి మండలానికి సంబంధించి ఏవో గారు లాగిన్కి వెళ్ళడం జరుగుతుంది. సో మీది పలానా లాగిన్లో ఉందని మీరు పెండింగ్ ఉందని అయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రిమార్క్స్లో మనకి ప్రాసెసింగ్లో ఉంటే ఎటువంటి టెన్షన్ అనేది అవసరం లేదండి. ఇకపోతే సో ఇకపోతే కొంతమంది చెక్ చేస్తూ ఉంటే మాకు ఎటువంటి డీటెయిల్స్ రావట్లేదు, పేజ్ లోడ్ అవుతుందని అయితే అడుగుతున్నారు. సో ఒక విషయం నేను క్లారిటీగా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనకి ఈ నెల ఇరవై తేదీ లోపు డేటా మొత్తం అప్డేట్ చేయడానికి గవర్నమెంట్ అనేది వర్క్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన అగ్రికల్చర్ సారు ఒక్కొక్కరి డేటా అనేది ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఈ డేటా అంతా ప్రాసెసింగ్ పోయి మండల సంబంధించి మనకి ఏవో ఒక లాగిన్కి అయితే వెళ్తుంది. ప్రాసెసింగ్ చేసే టైంలో మీ డేటా అనేది ఇంకా యాడింగ్ చేసే ప్రాసెస్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఎటువంటి టెన్షన్ రావాల్సిన అవసరం లేదు. వన్ ఆర్ టూ డేస్ లేదా త్రీ డేస్ ఆగి మళ్ళీ చెక్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ నేమ్ అనేది అప్డేట్ అవ్వడం జరుగుతుంది. సో మీరు అప్లై చేయాలంటే ఎటువంటి అప్లై చేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా మనకి మండలానికి సంబంధించిన వాళ్ళే రైతుల యొక్క డేటా అనేది అప్డేట్ చేస్తున్నారు. ఇన్ కేస్ ఇక్కడ మన నేమ్ అనేది లేకపోతే లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు ఇరవయో తేదీ. ఆ లిస్ట్లో మన పేరు లేకపోతే మనం వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళని కన్సల్ట్ అయ్యి అగ్రికల్చర్ ఆఫీసర్ని మళ్ళీ మనం యాడ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో తప్పకుండా ప్రతి రైతు మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీ యొక్క స్టేటస్ అనేది ఇక్కడ పెండింగ్ అనేది ఉంటే నాకు కామెంట్ చేయండి, లేదా సక్సెస్ అని ఉంటే అన్న సక్సెస్ అని ఉంది, అప్రూవ్ అని ఉంది అండ్ కామెంట్ చేయండి. ఇంకా వీడియో లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి ఇంకా షేర్ చేయకపోతే షేర్ చేయండి. జై హింద్.